Welcome to Adam news. ఈరోజు ముఖ్యాంశాలు. జర్నలిస్టుల్లో వృత్తి నైపుణ్యం పెంపుకు కృషి చేస్తా, ఏపీ ప్రెస్ అకాడమీ చైర్మన్ అలపాటి సురేష్. విజయవాడ. జర్నలిస్టుల్లో వృత్తి నైపుణ్యం పెంచేందుకు కృషి చేస్తానని గాంధీనగర్లోని ప్రెస్ క్లబ్ని సందర్శించిన నేపథ్యంలో ఏపీయూడబ్ల్యూజే ప్రెస్ క్లబ్ సామ్నా నాయకులు ఆయనకు పుష్పగుచ్చమిచ్చి శాలువాతో సత్కరించారు. అకాడమీ చైర్మన్గా నియమించడంపై వారు హర్షం వ్యక్తం చేశారు. సి రాఘవాచారి ప్రెస్ అకాడమీకి గవర్నింగ్ కౌన్సిల్ని ఏర్పాటు చేయడం ద్వారా పూర్తి స్థాయిలో కార్యకలాపాలు నిర్వహించేందుకు కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. ఏపీయూడబ్ల్యూజే అర్బన్ యూనిట్ అధ్యక్షుడు చావా రవి అధ్యక్షతన జరిగిన ఇష్టాగోష్ఠి కార్యక్రమంలో ఐజేయు కౌన్సిల్ సభ్యుడు ఎస్కే బాబు, విజయవాడ ప్రెస్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు కె జయరాజ్, డి నాగరాజు, సామ్నా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ రమణారెడ్డి, అర్బన్ యూనిట్ కార్యదర్శి దారం వెంకటేశ్వరరావు, సామ్నా నగర అధ్యక్షుడు ఎంవి సుబ్బారావు, యూనియన్ నాయకులు జి రఘురాం, శివరామకృష్ణ, అహమ్మద్ హుసేన్, కుమార్ తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.